వారానికి రెండు మూడు సార్లు ఇంట్లో పప్పు లేనిదే అస్సలు గడవదు కదా. ఈ రోజు అయితే నేను Pappucharu చేస్తున్నాను. దీనికోసం ముందుగా కందిపప్పుని రెండు మూడు సార్లు వాష్ చేసుకున్న తర్వాత ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, రెండు టమాటాలు వేసుకుని వాటర్ వేసుకుని మూడు నాలుగు విజిల్స్ లోపు చింతపండుని నానబెట్టుకుని ఉంచుకోవాలి.
రానివ్వాలి.
మనకి ఇలా విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ అంతా పోయాక మూత ఓపెన్ చేసి చూస్తే మనకు పప్పు ఇలా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం ఉప్పు వేసుకుని ఒకసారి మొత్తం మెదుపుకోండి. మీరు కావాలంటే ఇక్కడ కారం కూడా వేసుకోవచ్చు. అలాగే నానబెట్టుకున్న చింతపండు నుండి రసం తీసుకుని వేసుకోవాలి.
అలాగే
Pappucharu కాబట్టి పలుచగా ఉంటేనే బాగుంటుంది. సో రెండు మూడు గ్లాసులు వాటర్ అయితే వేసుకోండి.
అండి.
మరిగేలోపు మనం తాలింపు పెట్టుకుందాం. తాలింపు కోసం ముందుగా నూనె వేసుకుని ఆవాలు, జీలకర్ర, దంచిన వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకుని ఇలా వేయించుకోవాలి.
ఈ తాలింపుని
తీసుకెళ్లి పప్పులో వేయడం కన్నా పప్పునే ఈ తాలింపులో వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది.
పప్పుది
తింటే గ్యాస్ ఫామ్ అవుతుంది, కడుపుబ్బరం చేస్తుంది అన్న వాళ్ళకైతే చిన్న టిప్. పప్పు వండుకునే రెండు గంటల ముందు కానీ ఓవర్ నైట్ కానీ దీన్ని నానబెట్టుకుని ఉంచుకోవడం వల్ల ఇందులో గ్యాస్ ఫామ్ చేసే కెమికల్ అనేది పోతుంది.
పండి
అలాగే కుక్కర్లో కాకుండా డైరెక్ట్ గా వండుకుంటే ఇంకా మంచిది.
అలాగే.
వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో చేసేయండి.